ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. బాబాగారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని, బాబాగారి దయ వలన అందరూ కూడా ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నా అండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ప్రతి ఒక్కరూ కూడా మనసులో ఒక్కసారి ఓం సాయిరామ్ అంటూ బాబా గారిని మనసులో తలుచుకొని ఓం సాయిరామ్ అంటూ కామెంట్ పెట్టి వీడియో చూడటం మొదలు పెట్టండి. మీకు ఏదైనా చెప్పుకోలేని బాధతో, ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడుతూ బాధపడుతూ ఉంటే వాటన్నింటినీ ఒక్కసారి మనసులో బాబా నాకు ఈ కోరిక తీర్చు అంటూ మనసులో ఆ కోరికను చెప్పుకొని వీడియో చూడటం మొదలు పెట్టండి. నిజంగా బాబా గారైతే ఈ వీడియోలో మీ ప్రాబ్లంకి ఎక్కడో ఒక్కచోట సొల్యూషన్ అన్నది తప్పకుండా చూపించి తీరుతారు. ఇక బాబాగారే స్వయంగా మీతో చెప్పినట్టు మీరు ఫీల్ అవుతారు. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించిపోతున్నారు అంటే, బిడ్డా నిన్ను ఇప్పటికే చాలా చాలా సార్లు హెచ్చరించాను తల్లి. నీ ప్రవర్తన మార్చుకోమని చాలాసార్లు చెప్పాను, సూచనలు సందేశాలను కూడా పంపించాను. నీ ప్రవర్తన నువ్వు మార్చుకోవటం లేదు. దానివల్ల నువ్వు జీవితంలో చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఇప్పటికైనా నా మాట విను, సమయం దాటిపోలేదు, సమయం మించిపోలేదు. ఇప్పటికైనా నా మాట శ్రద్ధగా విను తల్లి. ఒక్క రెండు నిమిషాలు నా మాట విన్నావంటే నేను ఏం చెప్తున్నానో, ఎందుకు చెప్తున్నానో అన్నది నీకు అర్థమవుతుంది బిడ్డ అంటూ ఈరోజు బాబాగారైతే అంటున్నారండి. మరి బాబాగారి మాటలు వెనుకున్న అర్థమేంటో, పరమార్థమేంటో తెలుసుకునే ముందు నాకు తెలిసిన ఒక రిలేటివ్ ఆమె అండి. ఆమెకి చాలా ప్రాబ్లమ్స్ అంటే ఒక్కటి కాదు, అటు చూస్తే ఒక్కసారిగా అప్పులు పీక లోతు అప్పులకి కూరుకుపోయారు. ఇంకొకటి చూస్తే వాళ్ళ భర్తకి జాబ్ పోయింది. ఇక ఇంట్లో చూస్తే మనశ్శాంతి లేదు, ఎప్పుడు చూసినా గొడవలే. అసలు మనశ్శాంతిగా ఆమె ఉండి ఎన్ని రోజులైందో, మనశ్శాంతిగా ఒక్కసారి నవ్వి ఎన్ని రోజులైందో కదా అనిపిస్తుందో ఆమెను చూస్తే పాపం నాకు అంత బాధేస్తుందండి. ఇక ఒకసారి బాబా గుడికి వెళ్ళి వస్తుంటే అక్కడ ఒక వ్యక్తి పరిచయం అయ్యి, తల్లి ఇలా బాధలతో బాధపడుతున్నావు కదమ్మా అని చెప్పి పలకరించగానే ఇక ఆ వ్యక్తిని కన్సల్ట్ అయ్యి ఆ వ్యక్తి చేసిన పూజల ద్వారా చాలా లాభాలనైతే ఈమె పొందారండి. ఒక్కొక్క ప్రాబ్లము కూడా క్రమేపీ తగ్గుతూ తగ్గుతూ వస్తుందంట. ఇప్పుడు పరిస్థితి అయితే చాలా కూల్గా ఉంది. అంటే ఓ కట్టలు కట్టలు డబ్బులు వచ్చేసి మా జీవితాల్లో ఏదో అద్భుతం జరిగిపోయింది అన్నట్టు కాకుండా నిజానికి ముందుటికి ఇప్పటికి పోలిస్తే చాలా ప్రశాంతత లభించింది. మెయిను ప్రశాంతత, ఏ కష్టము అన్నది లేకుండా జీవించేస్తున్నామంటూ ఆమె నాకు హ్యాపీగా చెప్పిందండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల సమస్యలు, మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా పరిష్కరించి చేస్తారు గురూజీ సీతారామరాజు గారు. ఒక్కసారి నమ్మకంతో కాల్ చేసి చూడండి, నిజానికి మంచి రిజల్ట్ అన్నది మీరే పొందుతారు. బిడ్డ, ఇప్పటికే నిన్ను చాలాసార్లు హెచ్చరించాను తల్లి. నువ్వు వెళ్తున్న దారి సరిగ్గా లేదు, నీ నిర్ణయాలు సరిగ్గా లేవు, నీ ఆలోచనలు సరిగ్గా లేవు బిడ్డ అంటూ హెచ్చరిస్తూనే ఉన్నాను తల్లి. కానీ నువ్వు మాత్రం నా మాటను లక్ష్య పెట్టకుండా నా మాటను పెడచెవిన పెడుతూ నిర్లక్ష్యం చేస్తూ ఉన్నావు. ఆ బాబా మాటే కదా, ఏం వింటాంలే అన్నట్టు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నావు. దానివలన నువ్వు ఎంత నష్టపోయావో తెలుసా బిడ్డ? ఎన్ని చిక్కుల్లో ఇరుక్కోబోతున్నావో తెలుసా? ఇప్పటికైనా మేలుకో తల్లి, మేలుకొని నేను ఏం చెప్తున్నానో నా మాట విను. నీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేస్తాను అంటూ ఈరోజు బాబాగారైతే సత్య ప్రమాణం చేస్తున్నారండి. బిడ్డ, శక్తి అనేది డబ్బులో ఉండదు తల్లి, మంచితనం అలాగే పవిత్రతలోనే ఉంటుంది. ఏ అర్హత నీకు ఉంటే అదే నీకు లభిస్తుంది. చింతించుకు తల్లి, నువ్వు ఒంటరి కాదు. నీ ధైర్యమే నిన్ను ముందుకు నడిపించే అతి పెద్ద ఆయుధం బిడ్డ. ఎంత చిన్న పనైనా సరే సవ్యంగా చేస్తే మంచి ఫలితమే దక్కుతుంది బిడ్డ. జీవితంలో సాహసోపేతంగా ఉండాలి. గెలిస్తే ఓ మంచి నాయకుడివి అవుతావు, ఓడిపోతే మరొకరికి మార్గదర్శిగా మారుతావు కదా. సమస్త శక్తి నీలోనే దాగుందమ్మా. అసమర్థులమని అస్సలు భావించకు తల్లి. అలా భావనే నిన్ను వెనక్కి లాగుతోంది. నువ్వు ఏదైనా చెయ్యగలవు, అన్నింటినీ సాధించగలవు. వినయం లేని విద్య ఉపయోగం కాని ధనం, శౌర్యం లేని ఆయుధం, ఆకలి లేని భోజనం, పరోపకారం చెయ్యని జీవితం వ్యర్థం కదా బిడ్డ. ఎందుకు బిడ్డ నీలో ఉన్న వీటన్నింటినీ అనవసరంగా వృధా చేస్తున్నావు? వాటిని ఎక్కడ ఉపయోగించాలో తెలుసుకో తల్లి. ఆరంభం అతి స్వల్పంగా ఉందని నిరాశ పడుకు బిడ్డ. క్రమంగా ఘనమైన ఫలితాలు అవే నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. సాహసంగా పనిచెయ్యి. నిరంతరం వెలిగే సూర్యుణ్ణి చూసి చీకటి కూడా భయపడుతుంది కదా. అలాగే నిత్యం పనిచేసే శ్రామికుడిని చూసి ఓటమి భయపడుతుందమ్మా.
ప్రేమ, నిజాయితీ, అలాగే పవిత్రత, ఈ మూడు ఉండేవారిని ఈ ప్రపంచంలో ఏ శక్తి ఓడించలేదు బిడ్డ. ఒక ధ్యేయంతో కృషి చేస్తే నేడు కాకపోయినా రేపైనా విజయం తప్పకుండా వస్తుందని గుర్తుంచుకో బిడ్డ. జీవితంలో ధనం నష్టపోతే కొంచెమే కోల్పోయినట్టు, కానీ వ్యక్తిత్వం కోల్పోతే సర్వం కోల్పోయినట్లు బిడ్డ. వ్యక్తిత్వాన్ని ఎప్పుడూ కోల్పోకు. కోపంతో మాట్లాడితే గుణాన్ని కోల్పోతావు. అధికంగా మాట్లాడితే ప్రశాంతతను కోల్పోతావు. అనవసరంగా మాట్లాడితే అర్థాన్ని కోల్పోతావు. అహంకారంతో మాట్లాడితే ప్రేమను కోల్పోతావు. అబద్ధాలు మాట్లాడితే పేరును కోల్పోతావు. ఆలోచించి మాట్లాడితేనే ప్రత్యేకతతో జీవిస్తావు తల్లి. నోటిని జాగ్రత్తగా ఉంచుకో. భయపడకు. నువ్వు ఎన్నిసార్లు పరాజయం పొందినా ఆలోచించుకో, దానిని లెక్క చెయ్యకు. కాలం అనేది అనంతం. ముందుకు సాగిపో. నీ యొక్క ఆత్మశక్తిని మరలా మరలా కూడగట్టుకో బిడ్డ. వెలుగు వచ్చే తీరుతుంది. సముద్రం యొక్క కెరటాన్ని ఆదర్శంగా చేసుకో. లేచి పడుతున్నందుకు కాదు, పడినా మళ్ళీ లేస్తున్నందుకు. రోజుకు ఒక్కసారైనా నీతో నువ్వు మాట్లాడుకో బిడ్డ. అలా చెయ్యటం వల్ల చాలా లాభాలున్నాయి. లేకపోతే ఒక అద్భుతమైన వ్యక్తితో సంభాషించే అవకాశాన్ని నువ్వు కోల్పోతావు. నీలో ఒక అద్భుత వ్యక్తి ఉన్నారు, వారితో మాట్లాడు. పోతానని భయంతో ప్రయత్నించకపోవటం కంటే ప్రయత్నించి ఓడిపోవటం మేలు కదా. పరాజయాలను పట్టించుకోకు బిడ్డ. అవి సర్వసాధారణం తల్లి. అవే జీవితానికి మెరుగులు దిద్దేవి అని కూడా గుర్తుంచుకో. ఓటమి లేని జీవితం ఎక్కడైనా ఉంటుందా బిడ్డ? నీకు నువ్వు మౌనంగా ఒక్క క్షణం గడిపినా చాలు, నీలోని శక్తి మరింత ఉత్తేజం అవుతుందని అర్థం చేసుకో. నీలో ఉత్సాహం నింపుతుంది. పిల్లలకు చదువు నేర్పే ముందు ఇంద్రియ నిగ్రహాన్ని, మనో నిగ్రహాన్ని నేర్పు తల్లి. అలాగే నువ్వు కూడా అలవాటు చేసుకో. తమను తాము నిగ్రహించుకోగలిగే వారికి లోకంలో అసాధ్యమైనదంటూ ఏది ఉండదు బిడ్డ. నిగ్రహం వస్తే అన్నీ అవే వస్తాయి. ఏ ఒక్క రోజైనా నీకు సమస్యలు ఎదురు కాలేదు అంటే నువ్వు తప్పు మార్గంలో ప్రయాణిస్తున్నావని అర్థం చేసుకోవాలి తల్లి. కష్టాలు వస్తేనే మనిషి పాఠాలు నేర్చుకోగలుగుతాడు. ఫలితంపై ఎంత శ్రద్ధ చూపిస్తుందో దాన్ని పొందే ప్రయత్నంలో కూడా అంతే శ్రద్ధ వహించాలి తల్లి. ఒక్క క్షణం సహనం కొండంత ప్రమాదాన్ని దూరం చేస్తే, ఒక్క క్షణం అసహనం మొత్తం జీవితాన్నే నాశనం చేసేస్తుంది బిడ్డ. తనను తాను తక్కువగా చూసుకోవటం అన్ని ఇతర బలహీనతల కంటే అతి పెద్ద బలహీనతని గుర్తుపెట్టుకో. తనను తాను ద్వేషించుకోవటం మొదలుపెట్టిన వ్యక్తికి పతనం తప్పదు బిడ్డ. నిన్ను నువ్వు ఎప్పుడూ తక్కువ చేసుకోకు. ఏం మాట్లాడాలో తెలిసినవాడు తెలివైనవాడు. ఏం మాట్లాడకూడదో తెలుసుకోగలిగిన వాడు వివేకవంతుడు. మనిషి ఉన్నతుడా కాదా అనేది అతని విజయాన్ని బట్టి కాదమ్మా, ప్రవర్తనను బట్టి అంచనా వెయ్యాలి తల్లి. మీరు ఎలా ఆలోచిస్తే అలాగే తయారవుతారు. బలహీనులు అని భావిస్తే బలహీనంగానే తయారవుతావు. శక్తిని స్మరిస్తే శక్తివంతులే అవుతారు. నిర్ణయం నీదే తల్లి, నీ నిర్ణయానికి వదిలేస్తున్నా. చేతి నిండా డబ్బు ఉన్న మనిషి కంటే గుండె నిండా ధైర్యం ఉన్న మనిషే ఈ ప్రపంచానికి ఆదర్శంగా నిలవగలడు. మానవ శరీరాన్ని ధరించినప్పుడు సాక్షాత్తు భగవంతుడైనా సరే బాధలను అనుభవించవలసిందే బిడ్డ. మరి నువ్వెంత? అందుకే దృష్టి బాధలపై ఉంచకుండా పరిష్కారంపై ఉంచు. భగవంతుడు తలరాతను ఎవ్వరికీ చెడుగా రాయడమ్మా. కేవలం మనిషే తన సొంత ఆలోచనలతో చెడుగా మార్చుకుంటూ బ్రతికేస్తూ ఉంటాడు బిడ్డ. నీ బాధను పంచుకోవడానికి ఎవరూ ఉండకపోవచ్చు. నీ కన్నీళ్లు తుడవడానికి ఎవరూ ఉండకపోవచ్చు. కానీ నీ తప్పులు చూపించడానికి మాత్రం చాలా మంది నీ వెంట ఉండి నీ వైపు వేలు చూపిస్తారు బిడ్డ. జాగ్రత్తగా ఉండాలి తల్లి. జీవితం ఎలాంటిది అంటే అర్థం కాని మనసులో ఆనందాన్ని ఇస్తుంది. జీవితం ఎలాంటిది అంటే బిడ్డ, అర్థం కాని వయసులో ఆనందాన్ని ఇస్తుంది. అన్నీ అర్థమయ్యే వయసులో కన్నీళ్లను, కష్టాలను ఇస్తుందమ్మా.
నువ్వు వృధా చేసే ప్రతి నిమిషం కూడా భవిష్యత్తులో నీ అదృష్టాన్ని తారుమారు చేసేస్తుంది బిడ్డ. జాగ్రత్త. పట్టుదలతో చేసే ప్రయత్నం చివరకు విజయాన్ని తప్పకుండా ఇచ్చి తీరుతుందమ్మా. ఒక్క రోజులో నువ్వు దేన్ని సాధించలేవు. ఈ రోజుల్లో నిజం నిదానంగా నడిచి వచ్చేలోపు అబద్ధం అందంగా తయారై అందరినీ తన వైపు ఆకర్షిస్తుంది కదా. జాగ్రత్త. మోసేది బరువు అనుకుంటే దింపేయాలనిపిస్తుంది, అదే బాధ్యత అనుకుంటే మోయాలనిపిస్తుంది బిడ్డ. బాధ్యతను ఇష్టంగా మొయ్యి. జీవితంలో ఒకటి మాత్రం ఎప్పుడూ గుర్తుపెట్టుకోమ్మా, చేసిన మేలు వృధా కాదు. అలాగే చేసిన కీడు కూడా వృధాగా అస్సలు పోదు తల్లి, వెంటాడుతుంది. అందుకే ఎవ్వరినీ కష్టపెట్టకు. మనుషులకు ఉండే అత్యంత ప్రమాదకరమైన వ్యాధి ఏంటో తెలుసామ్మా? ఒకడు బాగుంటే చూడలేకపోవడం కాదంటావా బిడ్డా? ఈ లక్షణాల్ని నీలో మార్చుకోమ్మా. మనిషిగా పుట్టడమే అద్భుతం, బ్రతికి ఉండటం ఇంకా అదృష్టం తల్లి. ముడిపడుతున్న బంధాలన్నీ వరాలు, ఎదురవుతున్న అడ్డంకులన్నీ నీ భవిష్యత్తుకు ఉపయోగపడే పాఠాలు. కొందరు మనుషులు ఎప్పుడు ఎలా ఉంటారో ఎవ్వరికీ తెలియదు. ఎప్పుడు దండలు వేస్తారో, ఎప్పుడు నిందలు వేస్తారో ఎవ్వరికీ తెలియదు బిడ్డ, జాగ్రత్త. అందుకే పొగడ్తలకు పొంగిపోకు, అలాగే నిందలకు కృంగిపోకు. గతం నుండి జీవిత పాఠాలను నేర్చుకో తల్లి. కానీ దాని కారణంగా భవిష్యత్తును వృధా చేసుకోకు. జీవితంలో ఈ ముగ్గురిని ఎప్పుడూ మర్చిపోకు బిడ్డ. కష్టాల్లో నీకు తోడు ఉండే వ్యక్తిని, కష్టాల్లో నిన్ను వదిలేసిన వ్యక్తిని, ముఖ్యంగా కష్టాల్లో నిన్ను నెట్టిన వ్యక్తిని, వీళ్ళని అస్సలు మర్చిపోకు. ఈ జీవితం నీది, స్వప్నం నీది, గమ్యం నీది, కష్టం కూడా నీదే, శ్రమ, అలాగే ప్రతి గెలుపు, ప్రతి ఓటమి అన్నీ నీవే బిడ్డ. పడితే లేవాల్సింది నువ్వే, బాధను దిగమింగుకోవాల్సింది కూడా నువ్వే అని గుర్తుపెట్టుకో. ధైర్యం చెప్పుకోవాల్సింది కూడా నువ్వే. నీకు నువ్వే. ఇతరులు కేవలం చోద్యం చూస్తారంతే బిడ్డ. వీలైతే ఎగతాళిని మాత్రమే చేస్తారు. ఎవ్వర్నీ అస్సలు పట్టించుకోకు, తప్పు నీది లేకపోతే. ఆనందాన్ని ఇచ్చేవన్నీ మంచివి కావు, అలాగే బాధల్ని కలిగించేవన్నీ కూడా చెడ్డవి కావు.
జీవితం నీకు బాధపడటానికి, అలాగే ఏడవడానికి వంద కారణాలు చూపిస్తే, అదే జీవితం నవ్వడానికి, ఆనందించడానికి లక్ష కారణాలను చూపిస్తుంది బిడ్డ. కారణాలు వెతుక్కోవాలి మంచిగా బ్రతకటానికి, చెడుగా బ్రతకటానికి కాదు. వాటిని గుర్తించడమే ఆలస్యం. నీ నుండి వచ్చే ప్రతి ఆలోచన వెలుగులోకి తీసుకువెళ్ళేదే అయి ఉండాలి, అంతేకాని చీకట్లోకి తోసేసేదిగా ఉండకూడదు బిడ్డ. జీవితం చాలా చిన్నది. గడిచిన కాలాన్ని తలుచుకుంటూ, నిన్ను నువ్వు నిందించుకుంటూ, ద్వేషించుకుంటూ కాలాన్ని వృధా చేసుకోకు. చాలామంది ఆస్తిపాస్తులు ఉండడమే అదృష్టం అనుకుంటారు. కానీ అదృష్టం అంటే కడుపారా తినగలగడం, కంటి నిండా నిద్రపోగలగడం, కష్టపడి పనిచేసే శక్తి కలిగి ఉండడం, కష్టసుఖాలను పంచుకునేందుకు నీకంటూ ఒక వ్యక్తి కలిగి ఉండడమే బిడ్డ. నీ ఉద్యోగం, నీ హోదా, నీ అధికారం అన్నీ కొంతకాలం వరకే ఉంటాయి. నీ శరీరం కూడా నీ మాట వినని రోజు అంటూ ఒకటి వస్తుంది తల్లి. అవసరానికి ఒక మనిషి, అవసరానికే ఓ దారి అనుకుంటూ పోతే ఆపద వచ్చినప్పుడు ఒంటరి వాడవైపోతావు. జాగ్రత్త. మనిషికి డబ్బు ఇచ్చే ధైర్యం కంటే ఒక మనిషికి మనిషి ఇచ్చే నమ్మకం చాలా గొప్పది తల్లి. నువ్వు ఎంత సంపాదించినా అది శాశ్వతం కాదు. నువ్వు గెలిచినా ఓడినా నిన్ను విడిచి వెళ్ళని ఒక బంధాన్ని సంపాదించుకో. తన అభిప్రాయాలను మార్చుకోలేని వ్యక్తి తన పొరపాట్లను ఎప్పుడూ కూడా సరిచేసుకోలేడు. జీవితంలో వచ్చే సంతోషాలకు పొంగిపోకు, అలాగే దుఃఖానికి కృంగిపోకు, కన్నీళ్లకు కరిగిపోకు, భయానికి బెదిరిపోకు, బంధాలను మరవకు, అందరినీ నమ్మకు. అప్పుడే నీ జీవిత పోరాటంలో నువ్వు గెలిచి తీరుతావు బిడ్డ. జీవితం అంటే ప్రశ్న జవాబుల ఆట కాదు. అలాగే జీవితం అంటే పూరించాల్సిన పొడుపు కథ కాదు బిడ్డ. జీవితం అంటే జీవించాల్సిన రహస్యం. ఇతరుల అభిప్రాయాలను నీ గెలుపు ఓటములు నిర్ణయిస్తుంటే నీ ప్రయత్నం కూడా అలసిపోతుంది. కాబట్టి వారి అభిప్రాయాలతో నీకు పని లేదు.
మనసులో కత్తులు దాచుకొని మాటల్లో పువ్వులు రాల్చే మనుషులుంటారు బిడ్డ. జాగ్రత్తగా ఉండు తల్లి. అలాగే ధైర్యంగా జీవించటం నేర్చుకో. నీలో కూడా నేను చెప్పిన ఈ కొన్ని లక్షణాలు అన్నవి ఉన్నాయి. వాటన్నింటినీ నువ్వు మార్చుకున్నావంటే నీ అంత ఉన్నతమైన మనిషి, ఉత్తమమైన మనిషి ఇంకొకరు ఉండరు తల్లి. నేను చెప్పింది అర్థమైందనుకుంటా బిడ్డ. ఏం చెప్పానో, ఎలా ఉండాలో, ఎవరితో ఎంతవరకు ఉండాలో, ఎలా జీవించాలో, కష్టాన్ని, సుఖాన్ని, బాధని, కష్టాన్ని, కన్నీళ్లను ఎంతవరకు మనసుకు తీసుకోవాలో అర్థమైందనుకుంటా బిడ్డా. ధైర్యంగా ముందడుగు వెయ్యి. ఆ పైన నీ సాయి తండ్రిని నేనున్నాను, సమస్తం నేను చూసుకుంటా బిడ్డ. నీకు కన్నీళ్లను, కష్టాలను ఎప్పటికీ మిగిల్చను, నీ దరిదాపుల్లో కూడా వాటిని రానివ్వను అంటూ ఈరోజు బాబాగారు అయితే చాలా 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 అద్భుతమైన సందేశాలను అందించారంటే నిజంగా ఎవరైతే మనసు బలహీనంగా నేనేమి చెయ్యలేను, నా వల్ల సాధ్యం కాదు అంటూ ఎవరు ఆలోచిస్తారో వారి మనసులో ధైర్యం నింపే సందేశాలనైతే ఈరోజు బాబాగారు అందించారండి. మరి మన వీడియో నచ్చినట్టయితే మన వీడియో కోసం ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం మర్చిపోకండి. బాబాగారి మరెన్నో అద్భుతమైన సందేశాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.